మండల కేంద్రమైన వెల్దుర్తిలో నియోజకవర్గ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి చేతుల మీదుగా నూతన గ్రంథాలయ భవనాన్ని ప్రారంభించారు. సుమారు పద్దెనిమిది లక్షల రూపాయలతో నూతన భవన నిర్మాణం చేపట్టడం జరిగినట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నరసింహారెడ్డి ఒకసారి దండకి చూసిన పార్టీ చేరినట్టు.
ఓం గణానాం త్వా గణపతిం నవామహే కవిం కవీనాముపమశ్రవస్తారం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఓం స్వస్తి నైంద్రపూషా విశ్వవేదా నమో బ్రహ్మణే నమస్తే రాజో తవేవం ప్రత్యక్షం బ్రహ్మ.
ఆడ కూడా సరిగా లేదు.
నమో బ్రహ్మణే నమస్తే రాజో తమేవం ప్రత్యక్షం బ్రహ్మవారిసం శతమవారిసం తన్హా భవ.
అయ్యా కొంచెం సైడ్ రావాలా?
అయ్యా కొంచెం సైడ్ రా.
కొంచెం ఆగు. అమ్మ మీరు ఆ పక్క ఉండమ్మ మీరు. ఇస్తాను ఇస్తాను లేక నాకు నేను నేను చేస్తాను ఫోటో. ఇక్కడ చూడు.
ఓం స్వస్తి నైంద్రపూషా విశ్వవేద నమో బ్రహ్మణే నమస్తే యాజో తమేవం ప్రత్యక్షం బ్రహ్మవారిధం శతమవారిధం తత్తారం భవత అవతు మా అవతు వత్తారం దాదావృతం దాదాద జగదనాన పుణ్య శ్రీ మహాగణపతయే నమః. ఓం దశేంద్ర దేవతాభ్య నమః. ఓం లోకాయ నమః. హరే నమః. హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీనాథాయ నమః. శ్రీకంఠాయ నమః. భగవద్రూపాయ నమః. భవాయ నమః. శారదే నమః. శ్రీ మహాగణపతయే నమః. స్వస్తి నైంద్రస్రాపూషా విశ్వవేదాభ్యో నమః. వేభ్యో బ్రాహ్మణేభ్యో దాతా ప్రథమం దాతార చక్రవేదనానపంచ విద్యతే ప్రజాపతియత్కందః అచ్ఛాయమానో బహుదామజాయతే సదేరో మరీచీనాం పరమిచ్చన్నయోదహాతపదేయో దశమానాం పురోహిత ఓం భూదేవో జాత ఇదం బ్రాహ్మణ ధేమాదేవగ్రోను అస్మహ్యం బ్రాహ్మణః విరాజం స్తంభనిధాన హోమనిధాన.
పట్టణంలో నూతన గ్రంథాలయ భవనాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు సభ్యురాలు అక్క శ్రీదేవమ్మ గారి చేతుల మీదుగా ఈ నూతన గ్రంథాలయ భవనాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషకరం. వారు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు జిల్లా గ్రంథాలయ సంస్థ తరఫున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ గ్రంథాలయ సంస్థ ఏర్పడిందంటే దానికి ముఖ్య కార్యక్రమం
ఎందుకంటే మనం మన అధికారం వచ్చిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ ఈ వెల్దుర్తిలో మనము మండల హెడ్ క్వార్టర్ అయిన వెల్దుర్తిలో మనము పట్టణంలో భూమి పూజ చేయడము చాలా ఆనందం. ఈ రోజు మరి మనం అంతా కూడా బిల్డింగ్ తయారు చేసి ఇనాగ్రేషన్ చేయడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ఇక్కడ తమ్ముడు చైర్మన్, గ్రంథాలయ చైర్మన్ సుభాష్ గారికి, అలాగే సెక్రటరీ గారికి, అలాగే మన ఎంపీపీ ప్లస్ కన్వీనర్ రవిరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ మీడియా వారికి నా యొక్క నమస్కారాలు. చాలా మరి ఇలాంటివి డెవలప్మెంట్ ఒకటి కాదు, రెండు కాదు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా చేసాం. ఇక్కడ అంతా కూడా నాయకులే ఉన్నారు, అందరూ కూడా సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఎంపీపీ మరి సారీ ఎంపీ మా జెడ్పీటీసీ గారికి కూడా నా యొక్క నమస్కారాలు. మరి ఇక్కడ చాలా మంది అందరూ కూడా ప్రజలకు సేవ చేసే వాళ్ళే కనపడుతున్నారు, అన్ని నాయకులు ఇక్కడ ఉన్నా కూడా. కాబట్టి ఎలాగ ఈ గ్రంథాలయం వలన ఏమి లాభాలు, ఇది ఉండడం వలన ప్రజలకు ఎంత ఉపయోగం పడుతుంది అనేది మీరంతా కూడా ఆలోచన చేసి ప్రతి గ్రామంలో కూడా ఇవి చాటి చెప్పే విధంగా కూడా మీరు పైకి ఎదగాలి మన వాళ్ళంతా కూడా. ఎందుకంటే ఒక బుక్ కొనాలి అంటే ఎంతో డబ్బుతో కూడుకుండేది, చిన్న బుక్ పట్టుకో, అది కొనాలి, అది చదవాలి, నేను నాలెడ్జ్ పెంచుకోవాలంటే కూడా చాలా మంది పేదవాళ్ళు దాని జోలి పోకుండా ఇళ్లలో కూర్చున్న పరిస్థితి ఏర్పడింది ఇప్పుడున్న పరిస్థితులలో. కాబట్టి మీరంతా కూడా దాన్ని ఈ గ్రంథాలయంలో ఏ మెటీరియల్ దొరుకుతుంది ఏదనేది ఒక్కసారి మీరంతా కూడా ఊరు ఊరున ఇది మన వెల్దుర్తి పట్టణంలో ఈ రోజు మేము స్టార్ట్ చేసాం మెటీరియల్ అంతా కూడా. ఇంకా ఏమేమి రావాలమ్మా మెటీరియల్ అంతా?
పట్టణంలో నూతన గ్రంథాలయ భవనాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు సభ్యురాలు అక్క శ్రీదేవమ్మ గారి చేతుల మీదుగా ఈ నూతన గ్రంథాలయ భవనాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషకరం. వారు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు జిల్లా గ్రంథాలయ సంస్థ తరఫున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ గ్రంథాలయ సంస్థ ఏర్పడిందంటే దానికి ముఖ్య కార్యక్రమం.